Swachhandhra Swarnandhra కార్యక్రమంలో ప్రతి మూడో శనివారం మన కళాశాలలో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. ఇప్పటికే మనం కళాశాలలో జోన్గా ఉన్నాం. ఈరోజు థీమ్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని చేయడం. కేవలం క్యాంపస్లోనే కాకుండా మన ఇండ్లలో, మన పరిసరాల్లో, మనం వ్యక్తిగతంగా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేస్తే మనం బాగుంటాం, మన భవిష్యత్తు తరాలు బాగుంటాయి. మన గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రామ్ని అందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను.
కళాశాలలో ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మరి ప్రతి నెల మూడవ శనివారం మరి ఇవాళ కళాశాలలో ఉదయం ప్రతిజ్ఞతో పాటు కళాశాలలో ర్యాలీ చేసి కళాశాలలో ఒక అవగాహన కార్యక్రమం సింగిల్ ప్లాస్టిక్ యూజ్ ని వారి వల్ల కలిగే పర్యావరణానికి మరి మానవ సమాజానికి కలిగే హాని విషయాలను కూడా చర్చించడం జరిగింది. అందులో భాగంగా కళాశాల బహిరంగ క్రీడా ప్రాంగణం ముందు కూడా కళాశాలలో దాదాపు 40 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఇవాళ ప్లాస్టిక్ ని మరి ప్లాస్టిక్ కవర్స్ ని, ప్లాస్టిక్ బాటిల్స్ ని సేకరించారు. మరి ఇదే విధంగా కళాశాలలోని విద్యార్థులు వారి వారి గ్రామాల్లో కూడా ప్రజల్లో ప్లాస్టిక్ వల్ల జరిగే అనర్థాలను కూడా ప్రజలకు వివరిస్తారని ఆశిస్తూ.